అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నా రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా. పడలే సారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నా రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా. మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నాము, నీ బాటల నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటల నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేరిలలో, నిన్ను మించిన దేవుడే లేరిలలో. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా.
వెళ్ళలేదా? మూడైపోతున్నాను. ఓకే. స్తోత్రం, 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 స్తోత్రం. శృతి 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 శృతి.
స్తుతి స్తుతి స్తుతి.
పరిశుద్ధుడా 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 పరిశుద్ధుడా.
పరిశుద్ధ పరిశుద్ధ పరిశుద్ధుడా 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 పరిశుద్ధుడా
ప్రేమ నమ్మకం గల జీవం గల యేసయ్య, నీ బంగారు పాదాలకి కోట్ల స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి.
అవునేసయ్య.
తల్లిని తండ్రిని దేవుని దిక్కునిగా ఉన్న ప్రభ యేసయ్య నీకు వందనాలు యేసయ్య, నీ స్తోత్రం యేసయ్య, నీకు కోట్లాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు వందనములు చెల్లించుకుంటున్నాను తండ్రి. యేసయ్య నాకంటే మాకన్నా ముందు సిద్ధపడిన తండ్రి పాదాభివందనం చేసుకుంటున్నాను తండ్రి.
అవునేసయ్య.
గొప్ప దేవుడా, నమ్మదగిన దేవుడా, చాలిన దేవుడా, నీకు వందనాలు నాయన. మా కొరకు రక్తం చిందేశ ప్రాణం పెట్టిన యేసయ్య, మృత్యుంజయుడైన యేసయ్య, నీకే స్తుతులు, నీకే మహిమ, నీకే కోట్ల కోట్ల కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు సమర్పించుకుంటున్నాను తండ్రి. ఇదిగో తండ్రి ప్రభా, గత వారం నుంచి ఈ వారం వరకు కూడా నాయన గడిచిన దినాలు అంటూ ఇంతవరకు నాయన దినాలన్నింటిలో నుంచి కూడా నీ సజీవం రెక్కల్లో నాయన మమ్మల్ని అందరినీ కాచి కాపాడిన వాడా నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన.
అవునేసయ్య.
నీ గుడారం మాటలు నాయన దాచిన వాడా నీకే స్తుతులు నాయన.
అవునేసయ్య.
మరొక దినాలు నాయన నడిపించిన వాడా నిన్నటి దినాలు వేస్తాయా నీకే స్తుతులు, నీకే మహిమ, నీకే ఘనత చెల్లించుకుంటున్నాను తండ్రి. గొప్ప దేవుడా, నమ్మదగిన దేవుడా, చాలిన దేవుడా, నీకు వందనాలు నాయన.
అవును
ఇదిగో తండ్రి ప్రభా, ఈ శుక్రవారం దిన నాయన నీ బిడ్డలు నీ పాదాల దగ్గర తీసుకొచ్చిన విధానాన్ని పెట్టేసాయ నీకు వందనాలు నాయన.
వందనాలు. అవునేసయ్య.
నీ కంచి ఉంచిన వాడా నీ సూత్రములైనా నీ బిడ్డలుగా నాయన సన్నిధిలో కూర్చోబెట్టిన వాడా మీకే స్తుతులు, మీకే మహిమ చెల్లించుకుంటున్నాను తండ్రి. ఏ మంచి ఏ రీతి ఏ అర్హత లేనివంటి దాని ప్రభా యేసయ్య నీ బిడ్డలుగా నాయన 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 ఈ భూమి మీద ఉంటుండగా నాయన నీ రక్షణ కంచి మాకు ఇచ్చి ఉన్నావు ప్రభా యేసయ్య. రక్షణ వస్త్రం తొడిగి ఉన్నావు ప్రభా యేసయ్య. మీకు వందనాలు, మీకు సూత్రాలు, మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నాయన ఈ భాగ్యాన్ని ఇచ్చి నాయన నీ బిడ్డగా నాయన విశ్వాసంతో నింపి నాయన నీ పనివారుగా నాయన నాకు చిన్న పని ఇచ్చినందుకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు వందనములు చెల్లించుకుంటున్నాను.